Welcome to my YouTube channel Kranthi Nani vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవేంటో తెలుసా మీకు? వీటిని ముళ్ళ ములక్కాయలు అంటారు, నీళ్ళ ములక్కాయలు అంటారు, నీళ్ళ వంకాయలు కూడా అంటారు కొన్ని జాగల. మా జాగల మాత్రం ముళ్ళ ములక్కాయలు అంటాం. వీటితోని అయితే కర్రీ అయితే చేసేస్తాయి ఇవాళ. దీని ప్రాసెస్ మాత్రం మీకు చూపిస్తా, చూసేయండి, ఓకేనా? పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, ఈ ముళ్ళ ములక్కాయని ఇట్లా పలగొట్టుకోవాలి రోల్లో వేసి. పలగొట్టుకున్నాక ఇట్లా ఒక గిన్నెలకి ఎత్తుకొని వీటిని అన్నిటిని ఒకసారి అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. గింజలు అన్నీ పోయేదాకా ఒక 2-3 టైమ్స్ అయితే నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా పలగొట్టుకొని పక్కకైతే తీసుకుంటున్నాం అండి. దంపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ముళ్ళకాయలలో ఉన్న గింజ అంతా పోయేటట్టు ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాష్ చేసుకోవడానికి అయితే బయటకి అయితే వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని వాటర్లో అయితే వేసిన ఒక మంచి గట్టిగా తీసుకోవాలి. ఈ లోపట ఉన్న గింజ అంతా బయటికి రావాలన్నమాట వాటర్లకి. ఇట్లా గట్టి ఒకసారి మంచిగా విసుకోవాలి. ఇట్లా ఈ గింజ అంతా దాని లోపల నుంచి బయటకు వచ్చేంత వరకు మంచిగా విసుకోవాలి. విసుకున్నాక ఇప్పుడు ఒకసారి అయితే దీంట్లోకి అయితే ఒత్తుకుందాం. దీంట్లోకి అయితే ఎత్తుకుంటున్నాం. ఇదిగోండి, ఇది మొత్తం గింజతోని ఉన్న వాటర్. వీటిని అయితే పాడేసుకోవాలి, వీటితో మనకైతే అవసరం ఉండదు. మళ్ళీ ఒకసారి వాటర్ పట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే నీట్గా కడుక్కోవాలి. ఒక 2-3 టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఆపేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే వీటిని ఒక 2-3 టైమ్స్ అయితే నీట్గా అయితే కడుక్కున్నా. గింజ అనేది లేకుండా మనకి గింజ అనేది మొత్తం పోయిందన్నమాట. ఈ గింజ ఉంటే ఏంటంటే మనకు కర్రీ అనేది కొంచెం చేసేది ఏమిటేమిటి అయితే కొడుతుంది. అందుకే మొత్తం నీట్గా అయితే కడుక్కోవాలి గింజ లేకుండా, ఓకేనా? చూడండి, ఇప్పుడు మన కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, ముళ్ళ ములక్కాయలు. ఇప్పుడు ఈ ముళ్ళ ములక్కాయలతో మనం అయితే పులుసు చేస్తున్నాం కాబట్టి చింతపండు అయితే నానబెట్టి అయితే పక్క పెట్టుకున్నాం. చూస్తున్నారు కదా, ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. తక్కువ కారం అవన్నీ మనం ప్రిపేర్ చేసేటప్పుడు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మనం పోపు పెట్టుకునే దానికి ముందు ఈ ముళ్ళ ములక్కాయల్ని పొయ్యి మీద వాటర్ పోసుకొని వాటర్లో అయితే ఇవి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. పసుపును ఉప్పు వేసుకొని.
దానివల్ల దాంట్లో ఉన్న చేదు అది ఇదంతా పోతుంది. కాయలకు ఉన్న చేదు ఇట్లా ఏమన్నా క్రీమ్ అవి ఏమన్నా ఉన్నా కూడా వదిలిపోతుంది హాట్ వాటర్లో. చూస్తున్నారు కదా, ఇవి మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కర్రీ అయితే మట్టి పాత్రలో అయితే చేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి మట్టి పాత్ర పెట్టి పోపు అయితే వేసుకుందాం. మట్టి పాత్ర పెట్టుకున్న ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసుకుందాం. కొద్దిగా వేడిగా కానిద్దాం. మనకైతే పాత్ర అయితే వేడెక్కింది. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలి కర్రీకి. ఆయిల్ బాగుంటేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ పోసేసుకున్నాం, కొంచెం వేడెక్కనిద్దాం ఆయిల్ని. ఓకే అండి, మనకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కొంచెం. ఇప్పుడు జీలకర్ర ఉన్న పోపు గింజలు అయితే వేసుకుందాం. జీలకర్ర పోపు గింజలు అయితే వేసుకుందాం కదా. జీలకర్ర ఆవాలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. మంచిగా కలబెట్టుకుందాం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలని. ఓకే, అవి అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చిని ఒకసారి కలబెట్టుకొని వేగనిద్దాం. ఇప్పుడైతే మనకు పచ్చిమిర్చి గోలిపోయింది కొంచెం. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి. ఆనియన్స్ను పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాం కదా, వీటిని మంచిగా గోలించుకోవాలి ఒకసారి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
చూస్తున్నారు కదా, మనకి ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు మొత్తం గోలిపోయింది. ఇప్పుడు అల్లమును పసుపు వేసుకుందాం. ఇదిగోండి అల్లం వేస్తున్నాం. అల్లం వేసినాక ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నాం, ఒక 1.5 టేబుల్ స్పూన్. అల్లమును పసుపు వేసినాం కదా, ఒకసారి మంచిగా గోలించుకోవాలి. అల్లమును పసుపు వేసినాం కదా, అది మనకు మంచిగా గోలిపోయింది. ఇప్పుడు మనకు ముందుగా ఉడికించుకున్నాం చూడు, పసుపును ఉప్పు వేసి ఆ ముళ్ళ ములక్కాయలను అయితే ఈ పోపులో అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేడి వేడి ఉన్నాయి ముళ్ళ ములక్కాయలు. ఇవి అయితే ఇప్పుడు ఆ పోపులో వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. అవి మంచిగా గోలుతాయి. మనకి ఆ ముళ్ళ ములక్కాయలు పోపులో గోలేంత వరకు ఆ గ్యాప్లో మనం ఈ చింతపండు పులుసుని తీసి పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మొత్తం పోపు అయితే గోలిపోయింది. ముళ్ళ ములక్కాయలు కూడా మంచిగా గోలిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపులుసుని అయితే ఇలా పోసుకుందాం. చూసారు కదా, చింతపులుసుని అయితే పోసుకున్నాం. చూస్తున్నారు కదా, మనకు పులుసు అయితే మరుగుతుంది. ఇప్పుడు మనం కారమును జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుందాం. చూస్తున్నారు కదా, కారం ఒక టేబుల్ స్పూన్, ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాం. కారం వేసుకున్నా కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నా. ఈ జీలకర్ర మెంతుల పొడి వల్లే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేపల పులుసు తిన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది ఈ పులుసు ఇప్పుడు, అంత బాగుంటుంది. మనం ముందుగా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం.
సేమ్ ఇది మనం చేపల పులుసు తిన్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఇంటికాడ. ఇవి దొరికితే మాత్రం వదలకండి అసలుకి, ఓకేనా? ఇప్పుడైతే క్లోజ్ చేసుకొని మంచిగా ఒక 10-15 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. ఈ పులుసు అనేది మంచిగా మరుగుతుంది. మరిగే టైంలో ఈ కరివేపాకు వేసుకుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారా, నేనైతే కరివేపాకు వేసుకుంటున్నా. ఈ కరివేపాకు వల్ల చాలా టేస్ట్ వస్తుంది మనకి పులుసు. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడే. ఓకే అండి, ఇంకొక 5 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
మన వేడి వేడి ముళ్ళ ములక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. స్మెల్ అయితే వావ్, సేమ్ చేపల పులుసు ఉన్నట్టే ఉంది. ఇప్పుడే తినాలనిపిస్తుంది నాకైతే. వావ్, స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనం దింపేసుకుందాం. ఇక రెడీ అయిపోయినట్టే.